హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలు మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి ఎక్కువగా యూస్ చేస్తే దానివల్ల కడుపులో ఉన్న బిడ్డ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఎటువంటి నష్టం అయితే గర్భిణీ స్త్రీల మీద పడుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే ఆడవాళ్ళల్లో సగానికి సగం మందిగా ఎక్కువగా అయితే ఉద్యోగాలు అనేది చేస్తూ ఉన్నారు అండి. ప్రెగ్నెన్సీతో ఉన్నా కూడా 7-8 నెలలు వచ్చే వరకు కూడా వాళ్ళు తమ వర్కింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. సో ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా ల్యాప్టాప్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. ప్రెగ్నెన్సీలో ల్యాప్టాప్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయకూడదండి. కానీ వర్కింగ్ ఉమెన్స్కి అనేవి తప్పదు కదా, వర్క్ అనేది చేయాలి కాబట్టి వాళ్ళు ల్యాప్టాప్స్ అనేది యూజ్ చేయాలి. యూజ్ అయితే చేయొద్దు అయితే నేను చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళు యూజ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవటం వల్ల వాళ్ళ బిడ్డ ఎదుగుదల మీద ప్రభావం అనేది చూపించదు. అలాగే కడుపుతో ఉన్న గర్భిణీ స్త్రీల మీద కూడా ఎటువంటి ప్రభావం అయితే చూపించదు అండి. మీరు కనుక వర్కింగ్ ఉమెన్స్ అయితే మీరు ల్యాప్టాప్స్తో కనుక ఎక్కువగా వర్క్ అనేది చేస్తూ ఉంటే, ల్యాప్టాప్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి, మెయిన్ ల్యాప్టాప్స్ వచ్చేసరికి మీరు ఒళ్ళో పెట్టుకొని అయితే వర్క్ అయితే చేయొద్దండి. ఏదన్నా టేబుల్ మీద కానీ చైర్ మీద కానీ పెట్టుకొని అయితే చేయండి. అది కూడా మీ పొట్టకు అనేది చాలా దూరంగా ఉండేటట్లు చూడండి. అలాగే మీరు ఎక్కువగా వర్క్ అనేది చేయకండి. ఒక 1 అవర్కి 10 మినిట్స్, 1 అవర్కి 10 మినిట్స్ అనేది గ్యాప్ అయితే తీసుకోండి. కంటిన్యూగా మీరు అలాగే చూడటం వల్ల మీరు స్ట్రెస్ అనేది ఫీల్ అవుతారు. మీ స్ట్రెస్ వల్ల కడుపులో ఉన్న బిడ్డ యొక్క ఎదుగుదల మీద ప్రభావం అనేది ఖచ్చితంగా చూపిస్తుందండి. బిడ్డ అనేది ఏ నెలలో ఎంత పెరగాలో అంత అయితే పెరగదండి. కాబట్టి మీరు 10 మినిట్స్ 10 మినిట్స్ అనేది రెస్ట్ అయితే తీసుకోండి. అలాగే కూర్చొని అనేది ల్యాప్టాప్లో వర్క్ చేయకుండా ఒక 10 మినిట్స్ కానివ్వండి, 5 మినిట్స్ కానివ్వండి, అటు ఇటు తిరుగుతూ అయితే ఉండండి. దానివల్ల మీకు కొంచెం రిలీఫ్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ అనేది రాకుండా అయితే ఉంటుంది. అలాగే కంటిన్యూగా కూర్చొని వర్క్ అయితే అస్సలు చేయొద్దు. ఇంకా సెకండ్ వచ్చేసరికి మీ హౌస్ వైఫ్స్ ఉంటారు కదండి, వాళ్ళు మొబైల్స్ అనేది ఇళ్లలో ఉండి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్స్ అనేది యూస్ చేయని వాళ్ళు ఎవరు చెప్పండి? ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్స్ అనేది ఉంటుంది, ఇంటర్నెట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇంకా గర్భిణీ స్త్రీలు అంటే చాలా రకాల డౌట్స్ అనేది వస్తూ ఉంటాయి. వాళ్ళ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోవడానికి యూట్యూబ్లో కానివ్వండి, గూగుల్లో కానివ్వండి, నెట్లో సెర్చ్ చేస్తూనే ఉంటారు. కానీ గర్భిణీ స్త్రీలు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటి అంటే, మీకు డౌట్ అనేది వస్తే సెర్చ్ చేసి వెంటనే ఆ విషయాన్ని అనేది తెలుసుకొని వెంటనే అక్కడైతే వదిలేయండి. మీరు అదే మైండ్లో పెట్టుకొని అలాగే కంటిన్యూగా ఫోన్ చూస్తూ అలాగే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండటం వల్ల ఆ రేడియేషన్స్ అనేది బిడ్డ మీద పడి ఆ రేడియేషన్స్ వల్ల బిడ్డ అనేది సరిగ్గా ఎదగదండి. ఏ నెలలో ఎంత పెరుగుదల ఉండాలో అంత పెరుగుదల అనేది మీ బిడ్డ మీద మీ బిడ్డ అనేది పెరగదండి. కాబట్టి ఈ రేడియేషన్స్ ప్రభావం అనేది మీ బిడ్డ మీద అంతగా ప్రభావితం అయితే చేస్తాయి. కాబట్టి మీరు మీకు అవసరం అయితేనే మీ మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానీ యూజ్ చేయండి. అవసరం లేకపోయినా కూడా అతిగా అయితే ఈ మొబైల్ ఫోన్స్ అనేది ఊరికే చూడకండి. దానివల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది, మీ బిడ్డ యొక్క పెరుగుదల అనేది సరిగ్గా అయితే ఉండదండి. మీరు పుట్టిన తర్వాత ఏదో ఒక లోపంతో అయితే పుడుతుంది. సరిగ్గా బరువు అనేది లేకుండా పుట్టడం కానివ్వండి, మైండ్ అనేది సరిగ్గా లేకపోవటం, ఇట్లా బ్రెయిన్ మీద కూడా చాలా ప్రభావం అయితే చూపిస్తాయి ఈ రేడియేషన్స్ అనేవి, మొబైల్ రేడియేషన్స్ కానివ్వండి, ల్యాప్టాప్ రేడియేషన్స్ కానివ్వండి. సో వీటి వల్ల అంత డేంజర్ ఉంది కాబట్టి మీరు ప్రెగ్నెన్సీలో అవసరమైతేనే మొబైల్స్ ఫోన్స్ యూజ్ చేయండి. మీరు మొబైల్ ఫోన్స్ మాట్లాడేటప్పుడు కూడా స్పీకర్లో పెట్టుకొని అయితే మాట్లాడండి, చెవు దగ్గర పెట్టుకొని ఎక్కువసేపు మాట్లాడొద్దు. ఎందుకు అంటే ఆ రేడియేషన్స్ వల్ల మీకు హెడేక్ అనేది ప్రెగ్నెన్సీలో త్వరగా రావడానికి అవకాశం ఉంది కాబట్టి స్పీకర్లో పెట్టుకొని అయితేనే ఫోన్ అయితే యూజ్ చేయండి. సో చెప్పాను కదండి, మీ యొక్క బిడ్డ రక్షణ అనేది మీ చేతుల్లోనే ఉంది. మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ అనేది తక్కువ అయితే యూజ్ చేయండి. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.